Hi friends, welcome to our channel. ఒకరోజు సూర్యుడి వేగం కథ పేరు. ఇక కథలోకి వెళ్దాం. ఒకరోజు అక్బర్, బీర్బల్ ఇంకా మంత్రులు అందరూ కలిసి సభలో కూర్చొని ఉంటారు. సభ జరుగుతూ ఉంటుంది. ఆ సమయంలో ఒక ఖగోళ శాస్త్ర పండితుడు అనమాట, అంటే భూమి గురించి పరిశోధనలు చేస్తారు కదా, వాళ్ళను ఖగోళ శాస్త్ర పండితులు అంటారు. అతను వస్తాడు. వచ్చి అక్బర్ని కలిసి ఆ భూమి గురించిన విశేషాలన్నీ చెప్తా ఉంటాడు. అవి చాలా ఆసక్తికరంగా ఉంటాయన్నమాట. భూమి చాలా గుండ్రంగా ఉంటుంది. ఒక గీత గీసి ఆ గీత వెనకాల మనం వెళ్ళామంటే తిరిగి ఆ గీత వరకే మనం గీత దగ్గరికే మనం వచ్చేస్తాము అని చెప్తాడనమాట. ఇవన్నీ ఇలా వీళ్ళు వింటూ ఉంటారు. ఇలా వినే సమయంలో అక్బర్కి ఒక సందేహం వస్తుంది. ఇలా గీత గీసి ఆ గీత వెనకాల మనం వెళ్ళి మళ్ళీ మనమున్న చోటుకే వస్తాము అని అంటున్నావు కదా, ఇలా వెళ్ళడానికి రావడానికి ఎంత సమయం పడుతుంది అని అడుగుతారు. సమయమే పడుతుంది. ఎందుకంటే మనం వెళ్ళే దారిలో భూమి ఉండదు కదా, నదులు ఉంటాయి, సముద్రాలు ఉంటాయి, కొండలు ఉంటాయి, ఎడారులు ఉంటాయి, అడవులు ఉంటాయి, ఇలా ఎన్నో దాటి వెళ్ళాల్సి వస్తుంది. అది చాలా కష్టతరము అని చెప్తాడనమాట. అవునా, సరే మీరు అలా ఆలోచిస్తూ ఉండండి, మా మంత్రులు ఉన్నారు కదా వాళ్ళని అడుగుదాం, వాళ్ళు ఏం చెప్తారు అని చెప్పి ఆ సభలో ఉండే వాళ్ళ మంత్రులను అడుగుతారనమాట. ఆ మంత్రులంతా బాగా ఆలోచించి, ఇది చాలా కష్టమైన పని జహాపన, ఇలా వెళ్ళి అలా తిరిగి రావాలంటే చాలా సంవత్సరాలు పడుతుంది, ఒక వంద సంవత్సరాలన్నా పడుతుంది అని ఒకతను చెప్తాడు. ఇంకొకతను బాగా ఆలోచించి ఒక యాభై సంవత్సరాలు పట్టొచ్చు రాజా అని చెప్తారు. ఇలా వాళ్ళకు తోచింది వాళ్ళు చెప్పేస్తారనమాట. కానీ బీర్బలు ఏ సమాధానం చెప్పడు. అలా కూర్చుని ఆలోచిస్తూ ఉంటాడు. అక్బరు అప్పుడు అడుగుతాడు బీర్బల్ని, ఏం బీర్బల్ నువ్వు ఏం సమాధానం చెప్పడం లేదు, ఏం ఆలోచిస్తున్నావు, ఈ ప్రశ్నకు నీ సమాధానం ఏంటి అని బీర్బల్ని అడుగుతాడనమాట. అయ్యో జహాపన, అదే నేను కూడా లెక్క వేస్తున్నానండి అని అంటాడు. నీ లెక్క తేలిందా మరి, ఆ లెక్క ఏంటో చెప్పు అంటే, ఇప్పుడే తేలిందండి, చెప్తాను వినండి. ఏముంది, ఒక్క రోజులో ఇలా వెళ్ళి అలా రావచ్చు అని అంటాడు. ఏంటి ఒక్కరోజా, how is it possible అన్నంత ఈజీగా ఇంకా బాగా తేలిగ్గా ఇది ఎలా సాధ్యమో అని అందరు ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు అనమాట. ఇది ఎలా సాధ్యమో చెప్పు అని అంటారు. It is possible అండి అని చాలా తేలిగ్గా సమాధానం చెప్పేస్తాడు. ఏముంది, ఆ సూర్యనారాయణమూర్తి చూడండి, ఇలా ఉదయాన్నే వచ్చేస్తారు, మళ్ళా సాయంకాలానికి అలా వెళ్ళిపోతారు. ఆ సూర్యుడికున్నంత వేగం కూడా మీకుంటే మీరు ఒక్క రోజులో ఇలా వెళ్ళి అలా రావచ్చండి అని తేలిగ్గా సమాధానం చెప్పేస్తారు బీర్బల్. అబ్బా, ఆ సాధ్య అసాధ్యాలను పక్కన పెడితే నువ్వు చెప్పిన సమాధానం వినడానికి వినసొంపుగా ఉంది బీర్బల్ అని మెచ్చుకుంటాడు అక్బర్. కానీ ఈ సమాధానం వెనుక ఉన్న అంతరార్థం కూడా నువ్వే చెప్పాలా బీర్బల్ అని అంటాడు అక్బర్.
అయ్యో జహాపన, నాకెందుకు చెప్పండి, మీరేదో ప్రశ్న అడిగినారు, దానికి సమాధానం నాకు తోచింది నేను చెప్పినాను, కానీ దాని వెనకున్న అంతరార్థం మీకు తెలియదా చెప్పండి అని అంటాడు. నేను చెప్పడం ఒక రకం, నువ్వు చెప్పడం ఒక రకం, నీ మనసులో ఉన్నది నువ్వు చెప్పు అని అంటాడు. సరేనని చెప్తాడనమాట. మీరు రాజులు, ఆ ప్రజలు ఎలా బాగుపరచాలా, వాళ్ళకు పది కాలాల పాటు గుర్తుండిపోయేలా వాళ్ళకి ఎలా మేలు చేయాలా అని ఆలోచించాలి. కానీ తగుదునమ్మా అని ఆ భూమిని చుట్టొచ్చా ఆకాశాన్ని తాకొస్తా అంటే ఎలా? అదంతా చుట్టి రావడానికి చేయడానికి ఆ ఖగోళ శాస్త్ర పండితులు ఉన్నారు కదా, వాళ్ళకి ఏదన్నా సహాయం చేయాలంటే చేయాలి. కానీ ఆ భూమిని చుట్టూ రావడానికి ఎన్ని సంవత్సరాలు పడుతుంది, ఎన్ని నెలలు పడుతుంది, ఎన్ని గంటలు పడుతుంది, ఎన్ని గంటలు పడితే మీకెందుకు చెప్పండి? దానికి పోయి చూసేవాళ్ళు చేసేవాళ్ళు వాళ్ళు ఉన్నారు కదా, మీరు చేయాల్సిన పని మీరు చేయాల, అంతేగాని ఆ వాళ్ళు చేయాల్సిన పని మీకెందుకు చెప్పండి? ఇదే నా ఉద్దేశం, ఇంతకుమించి ఏం లేదండి అని చెప్పేస్తాడు బీర్బల్. ఈ సమాధానానికి ఇంకా అక్బర్ బాదుషా మెచ్చుకుంటాడు బీర్బల్ని. ఇంతటితో ఈ కథ సమాప్తం. మరో కథతో మళ్ళీ కలుద్దాం. మా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thanks for watching.